అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, మనకు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు Nara Lokesh గారు ఢిల్లీ వెళ్లారు. మోడీ గారి ఇంట పసందైన వంటల విందంట అని చెప్పి సతీ సమేతముగా చంటోని కూడా వేసుకుని ఢిల్లీ వెళ్లి మోడీ గారిని ఆలింగనం చేసుకుని హత్తుకొని చక్కగా వారి ఇంట విందారగించి వచ్చారు. అక్కడ జరిగిన విషయాలన్నీ మనం తెలుసుకుందాం. అలాగే గతంలో మోడీ గారితో ఈయనకి ఎటువంటి సంబంధాలు ఉండేవి, మోడీ గారికి ఇద్దరికి ఎలాగా విభేదాలు ఉండేవి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీరి యొక్క ఊసరవల్లి రంగులన్నీ కూడా మనం తెలుసుకునే ముందు మా సాంబడొచ్చాడు. సాంబా చెప్పరే, మీరేమి అనుకోవద్దు, మా సాంబడికి కొంచెం అత్యుత్సాహం ఎక్కువ కాబట్టి కొంచెం ఎక్కువగా చెబుతాడు. సాంబా, నువ్వు చక్కగా మా చిన్నబాబు గారిని జాకీ పెట్టి పైకి బాగా లేపాలని అందరూ కోరుకుంటున్నారు. వారిని పొగడడంలో నీ అంతటి వాడుండడని నాకు తెలుసు కాబట్టి నువ్వు మొదలు పెట్టు.
రామారావు గారి మనవడా?
నువ్వు మనిషివా పశువా?
చంద్రబాబు నాయుడు గారి కుమారుడా?
సాంబా, నీకెందుకు వస్తుంది డౌట్? ఆయన చంద్రబాబు నాయుడు సన్నే, నీకేమన్నా డౌట్ ఉంటే నాకు చెప్పు.
అంతేగా చూసిన ప్రపంచం నివ్వెరపోయింది నిన్నటి రోజున.
నిజమే సాంబా, నేను కూడా నివ్వరిపోయాను. ఈ మనిషి ఏమిటి మోడీతో కలవడం ఏమిటని చెప్పి నేను చాలా నివ్వరిపోయాను సాంబా.
ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి గారు కాదు, జగన్ మోడీ రెడ్డి గారు.
సాంబా, మరి అప్పుడు జగన్ మోడీ రెడ్డి అయితే ఇప్పుడు మన చిన్నబాబు Nara Lokesh మోడీ నాయుడు అయ్యాడని కూడా నాకు అర్థమవుతుంది.
ఇంకో పక్కన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని అందరూ అనుకుంటారు.
నాకొకటి అర్థమైంది సాంబా, పవన్ ని దూరం చేయడానికి చిన్నబాబు ఢిల్లీ వెళ్లి మోడీని కలిసి హత్తుకొని ఆలింగనం చేసుకున్నాడని నాకు అర్థమవుతుంది. గతములో మోడీ గారు చిన్నబాబు గారిని ఏమన్నారు ఒక్కసారి విందాము. SUN sun means SON sun అని కూడా అన్నారుగా.
उन्होंने आंध्र प्रदेश के सनराइज का वादा किया था, लेकिन अपने सन SON अपने सन को ही राइज कराने में जुट गए हैं।
సాంబా, నాకు ఒక విషయం తెలిసింది. అసలు మోడీ గారిని కలవడంలో గల ఆంతర్యం ఏమిటంటే చిన్నబాబు కాబోయే ముఖ్యమంత్రి అని, నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వములో మంత్రి పదవి వెలగబెట్టబోతున్నారని, మా డిప్యూటీ సీఎం మాత్రము ఇప్పటికీ ఎప్పటికీ అలాగే డిప్యూటీగా ఉండిపోతారని తెలిసింది సాంబా. సాంబా, ఇకపోతే మన చిన్నబాబు మోడీ గారి భజన చేయాలని సిద్ధముగా ఉన్నాడు. మొదలు పెట్టండి చిన్నబాబు మీ భజన.
నమో నరేంద్ర మోడీ గారు. సింహం ముందల ఆటలు ఆడకూడదు.
ఆడితే ఏమవుతుంది? మన సింహం నమో కొట్టే దెబ్బకి.
చిన్నబాబు గారు ఎంత చక్కగా చెప్పారు. సింహముతో ఆటలాడుకుంటే ఏమవుతుంది? దెబ్బ పడుతుంది. నాన్నగారికి కూడా గతములో మోడీ గారితో ఆటలాడుకుంటే ఏమయ్యాలు చిన్నబాబు? జైలుకెళ్ళొత్తాలు కదా రాజమండ్రి. కాబట్టి మీకు బాగా తెలిసి వచ్చినట్టుంది. ఇక సింహమే మీతో ఆటలాడుకుంటుంది చిన్నబాబు.
సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాదాపు 2.5 గంటలు ఆయన కూర్చోబెట్టుకొని డిన్నర్ చేసి,
సాంబా ఎంత చక్కగా ఓవరాక్షన్ చేస్తున్నావు. డిన్నర్ చేసి కాదురా సాంబా, డిన్నర్ అరేంజ్ చేశారు చిన్నబాబు గారికి. డిన్నర్ అరేంజ్ చేసి సింహము చక్కగా ఆడుకుంది వీళ్ళతోటి. అర్థమైందా? సొల్లా పేరా సాంబా.
అన్ని విషయాలు మాట్లాడుకున్న పిదప మొత్తం దేశం మొత్తం ఆశ్చర్యపోయింది.
ఏది నోటికొస్తే అది మాట్లాడక ఎదవా.
సాంబా వింటున్నాం కదా అని సొల్లు చెప్పకు. ఇకపోతే చిన్నబాబు గారు ఎవడమ్మా మొగుడు సొమ్మని 3 కోట్లు ఖర్చు పెట్టుకుని స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఫ్యామిలీ అంతా వేసుకుని అక్కడ డిన్నర్ చేయనాకెళితే 3 కోట్లు రాష్ట్ర ఖజానాకి బొక్కెట్టాలా? అసలు ఎందుకు వెళ్ళాడు, ఏం మాట్లాడాడు, రాష్ట్ర అవసరాలు ఏం తీర్చాడు మోడీ? ఆ విషయాలు చెప్పకుండా ఆశ్చర్యపోయారు, సంఖ నాకారు, ఇది నాకారు, తొక్క తోలు, ఇదేందిరా సాంబిగా?
Nara Lokesh గారేంటి నేరుగా ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చోవడం ఏంటి? ఇంతమంది ముఖ్యమంత్రులుండగా, మంత్రులుండగా, మరి బీజేపీ నాయకులుండగా ఎలా టైం ఇచ్చారు?
ఏంది సాంబి, అందరు ఆశ్చర్యపోతున్నారా? ఎవడికి ఇవ్వను అపాయింట్మెంట్ ఇతనికి ఇచ్చాడా? అదే అడుగుతున్నాను నేను కూడా. ఎవడిది పీక నీకెళ్లారు, ఏం మాట్లాడుకున్నారు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎందుకు కలిసావు, ఆ విషయం చెప్పమను. అంతేకాని రాష్ట్ర ఖజానాకు ఒక్కటి ఫ్లైట్ వేసుకెళ్ళిపోయారు, ఆయనతో రెడ్ బుక్ ఓపెన్ చేసేసారు, అందరినీ లోపలేసేయమన్నారు. ఈ సొల్లు కాదు, అసలు సబ్జెక్టుకు వస్తే మర్యాదగా ఉంటాదిరా సాంబి. సాంబి గతములో మోడీ అమరావతికి వచ్చి ఏమి చేశాడు మీ బాబు, అదే మన చంద్రబాబు చెబుతున్నాడు. ఒక్కసారి ఆ వాక్యాలు కూడా విను సొల్లాపేసి సాంబి.
నిన్న అమరావతికి వచ్చి గుంటూరుకు వచ్చారు. కొన్ని రాజకీయ పార్టీలు కానీ కొంతమంది వ్యక్తులు ఉన్నారు, రాష్ట్రం పైన అటాక్ చేసే పరిస్థితికి వచ్చారు. మేము పోరాడింది, మేము పోరాడుతున్నది మా హక్కుల కోసం పోరాడుతున్నాం తప్ప మీరేదో భిక్ష వేస్తారని కాదని మరొక్కసారి నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తున్నా. మీ దయా దాక్షిణ్యాలు మాకు అవసరం లేదు. మేము కూడా ఈ దేశంలో భాగమే. అందుకని మేము దూరంగా ఉన్నాం కాబట్టి, ఢిల్లీకి రాలేం కాబట్టి మా మీద వివక్ష చూపిస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు పాలకులుగా ధర్మాన్ని మరిచారు. ఇతనికి పరిపాలించే అర్హత లేదని మరొకసారి హెచ్చరిస్తున్నాం.
సాంబి అప్పుడప్పుడు గత వీడియోలు కూడా చూస్తూ ఉండు సాంబి, నీకు కథ తెలివన్నా వస్తుంది. గతంలో నీ బాబు అదే చంద్రబాబు ఏమన్నాడో మోడీని విన్నావు కదా, అసలు పాలించారతే లేదన్నాడు. కానీ చిన్నబాబును మాత్రము ఆ ఢిల్లీకి పిలిస్తే మాత్రం అప్పుడు అతనికి అర్హత వస్తుందంట. ఆ అర్హత కోసమే చిన్నబాబుని ఢిల్లీ పిలిచి చక్కటి భోజనము, అదే విందు భోజనం ఏర్పాటు చేశాడు రా సాంబి. సాంబి, నీకు మోడీ గారు ఏదో చెబుతారట ఫేస్ క్రియేషన్ గురించి, ఒక్కసారి వినరా సాంబి.
लोकेश के पिताजी को वेल्थ क्रिएशन आती है, एकदम सही बोल रहे हैं। अमरावती से लेकर के पोलावरम तक वो इसी चक्कर में तो है ताकि उनकी अपनी वेल्थ क्रिएट हो, और इसलिए चौकीदार से जरा उनको परेशानी हो रही है।
సాంబి, విన్నావా మోడీ గారు ఏం చెప్పారు బాబు గారి ఫేస్ క్రియేషన్ గురించి? కాబట్టి నువ్వు ఓవర్ యాక్షన్ ఆపే. వీరందరూ కూడా ఒక తాను ముక్కలే, అందరూ కూడా ఊసర వెల్లులే. ఏ క్షణాన్న ఏ రంగు మారుస్తారు, ఎప్పుడు చిన్న బాబును చంటి బాబును ఎత్తుకుని మోడీ ముద్దాడుతాడో తెలియదు. కాబట్టి నువ్వింక ఎల్లిరారా సాంబిగా. చిన్నబాబు గారు, ముఖ్యమంత్రులు వాళ్ళు ఎన్ని తాళ్ళు ఢిల్లీ వెళ్ళాలో తప్పు, నాకు కూడా నచ్చేస్తుంది ఏంటో మిమ్మల్ని చూస్తుంటే చెప్పండి.
30 సార్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్లారు.
బాబు గారు 30 సార్లు ఢిల్లీ వెళ్ళి బాబు గారు ఏం పీకారో చెప్పండి.
మొదటి సంవత్సరంలో ప్రత్యేక హోదా ఇస్తాన్నారు. రెండో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ ఎన్నికలు అయిన తర్వాత ఇస్తానన్నారు. మూడో సంవత్సరం వచ్చేగల భారతదేశంలో ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, మీకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తా అన్నారు. అది ఇచ్చారా? లేదు. కరెక్ట్ గా నాలుగో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఇచ్చి మనకి వెన్నుపోటు పొడిసింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
మరి నిన్నేమన్నా ఇచ్చేశారా చిన్నబాబు స్పెషల్ ప్యాకేజ్? నీకు ప్రత్యేక హోదా కూడా ఇచ్చేసినట్టున్నారు, అందుకే చక్కగా అన్ని రకాలు మోడీ గారింట్లో భుజించి వచ్చినట్టున్నావు. మళ్ళా సాంబి వచ్చేసాడు. ఏమిటి సాంబి మళ్ళా వచ్చావు?
Nara Lokesh గారేంటి నేరుగా ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చోవడం ఏంటి? ఇంతమంది ముఖ్యమంత్రులు ఉండగా,
సాంబి, నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. చిన్నబాబు వెళ్ళిన ప్రయాణమే వేరు. మా పవన్ కళ్యాణ్ ని పూర్తిగా తొక్కేయాలని నిర్ణయించుకున్నాడు. మా పవన్ కళ్యాణ్కి చివరికి మిగిలింది మోడీ గారి చాక్లెటే సాంబు.
మంత్రులుండగా, మరి బీజేపీ నాయకులుండగా
సాంబి, మోడీ తెలివైనోడు. మా పవన్ కళ్యాణ్కి ఒక చాక్లెట్ చెవిలో పెట్టి మా చిన్నబాబుకు మాత్రం అనేక రకాల ప్యాకేజీలు ఇచ్చాడు కాబోయే ముఖ్యమంత్రి. తరువాత మా పవన్ కళ్యాణ్ మాత్రము డిప్యూటీ సీఎం గా మా యొక్క చిన్నబాబు దగ్గర పని చేయక తప్పదురా సాంబి.
ఎలా టైం ఇచ్చారు?
ప్రధానమంత్రి గారు ఎప్పుడైనా సరే 7 గంటల తర్వాత ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వరు.
మరి ఎందుకు ఇచ్చాడో నువ్వే చెప్పాలి. నాకు రకరకాల రకరకాల ఆలోచనలు వస్తున్నాయి సాంబి, ఎందుకు నాకు డౌట్గా ఉంది నువ్వు ఇలా చెబుతుంటే.
Nara Lokesh గారికి అపాయింట్మెంట్ ఇచ్చారంటేనే వారి గురించి పూర్తి స్థాయిలో తెలుసుకున్న పిదప యువ నాయకుడిగా ఎదుగుతున్న తీరు మోడీ గారికి నచ్చింది కాబట్టే అంత టైం ఇచ్చారు.
అంబి, నువ్వు చెప్పింది నిజమే. ఈ కాళ్ళు మొక్కడం చూస్తుంటే మోడీ గారు పరవశమైపోయినట్టున్నారు. అందుకే డే కాకుండా నైట్ టైం అపాయింట్మెంట్ ఇచ్చి కనీసము 11 గంటల వరకు చక్కగా ఇద్దరు కలిసి ఎంజాయ్ చేసినట్టున్నారు. ఇకపోతే ఈ కుట్రలన్నీ నాకు అర్థమైంది ఒకటి, మా పవన్ కళ్యాణ్ ని తొక్కేయాలనే ఉద్దేశమే. మోడీ గారికి అత్యంత సన్నిహితముగా ఉన్న మా పవన్ కళ్యాణ్ చూసి మా చిన్నబాబు ఓర్వలేక ఇలాగా ఢిల్లీ ప్రయాణము ఫ్యామిలీతో పెట్టాడని నాకు తెలిసిపోయింది. ఇక మా పవన్ కళ్యాణ్కి చెప్పే.
నేను ఈరోజు సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడుగుతున్నా. అయ్యా, మీరు ఇన్ని కిలోమీటర్లు నడిచారే, ఎందుకు ఒక్కసారి కూడా మోడీ గారు వ్యతిరేకంగా మాట్లాడలేదని ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా.
చిన్నబాబు గారు జగన్ గారిని చక్కటి ప్రశ్న వేశారు. మీకు కూడా నాదొక ప్రశ్న. మీరు గంగాళమ్మ పాదయాత్రలో మోడీ గారిని అనేక రకాలుగా దూషించారు. మరి ఇప్పుడు ఆయన కాళ్ళు మొక్కి ఆయన పెట్టిన దిగి కసా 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 తెల్లవార్లు తిని ఏం చేశారో కూడా తెలియదు. మరి దీన్నేమంటారు ఒక్కసారి చెప్పు చిన్నబాబు.
ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. ప్రత్యేక హోదా ఇవ్వంది ఎవరు? నరేంద్ర మోడీ గారు. కానీ ఎందుకు ఆయన వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదని అడుగుతున్నా. వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ అయిపోయింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ అయిపోయింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంతో రాజీపడి ఆంధ్ర ప్రజలకు నామం పెట్టేందుకు ప్రయత్నించారు.
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
కాశీరాజు గారు, మీరన్నట్టు చిన్నబాబు గారే మహానటులు కాదండి, అందరూ మహానటులే. అందరూ ఊసర వెళ్ళలే, ఏ క్షణాన్ని ఏ రంగు మారుస్తారో కూడా ఆ భగవంతుడికే తెలియదు. అంత చక్కటి మహానటులని చెప్పడంలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. మోడీ గారైతేనేమి, మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారైతేనేమి, ఆయన తనయుడైతేనేమి, మన ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారైతేనేమి, అందరూ మహానటులే. ఒకరికి మించిన వారు ఒకరు. వారికి ఆస్కార్ అవార్డులు కూడా వేసి దానిపైన ఏదైనా క్రొత్త అవార్డు ఏదైనా సృష్టించి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరి మహానటును ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ మహానటునకు చక్కటి అవార్డులు ప్రజలే ఇస్తారు. ఆ కాలం ఎంతో దూరం లేదని చెబుతూ అందరికీ నమస్కారము. బాయ్.